ఈరోజు ఇంకొక ముఖ్యమైన అంశం, వాలంటీర్లకు వలేస్తున్నారు. నేను పదిహేను రోజుల క్రితం చెప్పా, వీళ్ళకి ఏదో అవార్డులు ఇవార్డులు అన్నీ పెడుతున్నారు మళ్ళీ స్పెషల్ అయ్యి, అదేదో ప్రైవేట్గా పెడతారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ ఇప్పుడు పబ్లిక్ మనీతో ఓ ఐదు వందల కోట్లు, ఇది కాక ప్రైవేట్ సన్మానాలు కూడా ఎమ్మెల్యేలు వాళ్ళకి చేసి ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి బట్టలు, ఏదో హోల్సేల్గా మరి ఎటువంటి శాలువాలు కొంటారో ఆ శాలువాలు కూడా కప్పి నిస్వార్థంగా ప్రభుత్వం కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చినప్పటికీ దారుణమైన సహాయం మీరు ప్రజలకు చేస్తున్నారని చెప్పి వారి దరిద్రమైన సేవలను గుర్తించి
ఫేర్వెల్ పార్టీ.
అంటే సన్మానం చేసి, మరి ఎలక్షన్ కమిషన్ వీళ్ళని వాడుకోనివ్వదు కాబట్టి ఒక రెండు నెలలు వీళ్ళు సైడ్ అయ్యి పూర్తి నిజంగా ఒరిజినల్ మాస్క్ తీసేసి, వాలంటీర్ మాస్క్ తీసి పార్టీ పనే డైరెక్ట్గా
మరి రెండు నెలలు వాళ్ళు పోతే మరి పెన్షన్లు ఎవరు ఇస్తారు సార్?
అప్పుడు పెన్షన్లు వార్డు సచివాలయం వాళ్ళు ఇస్తారు. వీళ్ళు ఇవ్వాల్సిన పనేం లేదు. అసలు పెన్షన్ ఇవ్వడమో ఈ రెండు నెలలు
అందుకే
డబ్బులు లేవని, వాలంటీర్లు ఎవరు సర్వీసులో లేరని ఏం చేస్తారు. కానీ పెన్షన్ వరకు వార్డు వాళ్ళ వార్డు మెంబర్లు ఉన్నారు కాబట్టి, వార్డు మెంబర్లు అంటే వీళ్ళు సచివాలయంలో ఖాళీగా ఉన్నారు కదా, ఒక్కో సచివాలయానికి పదకొండు మంది వాళ్ళు ఇచ్చుకుంటారు అనుకుంటా. వీళ్ళు పూర్తిగా పార్టీ పని కోసం వాలంటీర్లందరినీ వాడుకుంటున్నారని చెప్పి వాడుకోబోతున్నారని చెప్పి సమాచారం. అంటే మనీ డిస్ట్రిబ్యూషన్లో ఇటువంటి వాటికి బహుశా వాలంటీర్లు వాడుకుంటారు అనుకుంటా. ఎవరైతే వాలంటీర్లు ఆ కార్యక్రమంలో పాల్గొంటారో వారి పేర్లు అన్నీ తీసుకుని తక్షణం రేపు ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళందరూ ఉద్యోగం నుంచి తీసివేయబడతారు. తీసివేసి ఆ మిగిలిన వాలంటీర్లు బహుశా పదివేలు ఇరవై వేల మంది ఉంటే మిగిలితే మిగలవచ్చు. ఆ మిగిలిన వాలంటీర్లు నిజమైన వాలంటీర్లుగా గుర్తించి వారి సేవల్ని తగు జీతంతో బహుశా నా నా ఉద్దేశంలో రేపు రాబోయే ప్రభుత్వం ఎవరైతే నిజమైన వాలంటీర్లు ఉంటారో, వైసీపీ తొత్తులు కాని వాళ్ళు, ప్రజలకే సేవకులుగా ఎవరైనా ఒకవేళ ఉంటే, అంటే నైంటీ నైన్ పర్సెంట్ మా వాళ్ళే అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాడు. మరి వన్ పర్సెంట్ ఉంటారా, టెన్ ఉంటారా? లేదు ఈ ఎత్తిపోయిన పార్టీలో మనకెందుకురా నాయన, మనకి ఉద్యోగం రేపొద్దున ఎంతో కొంత మనకు కాస్త సమాజంలో గౌరవం కలిగిస్తారేమో చంద్రబాబు నాయుడు గారు అనే ఆశావహ దృక్పథం ఉన్నవాళ్ళు, మానవతా విలువలు ఉన్న వాలంటీర్లు ఒకవేళ ఎవరైనా ఉండి ఉంటే మరి వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై అవుతారు. ఆ ఊళ్ళో ఈ యథో పనుల్లో పాల్గొనే వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా అటువంటి వాలంటీర్లు, అంటే ఇప్పుడు ఎవరికైతే సన్మానం చేశారో వాళ్ళని ఎత్తేయచ్చు. శాలువాలు కప్పించుకుని సన్మానం చేసిన బ్యాచ్ని మొత్తం ఎత్తేయచ్చు. ఎవడైనా నాకు నీ సన్మానం వద్దురా బాబు, నాకు నీ శాలువా వద్దు అని ఎవడైనా నిజాయితీగా ఉండి నిష్పక్షపాతంగా నేను నీ డబ్బులు పంచే కార్యక్రమం, నీ పార్టీ కార్యక్రమాల్లో నేను పాల్గొను, ఏ పర్పస్ కోసం నన్ను తీసుకున్నారో అదే, అంటే అఫీషియల్ తీసుకున్న పర్పస్ పార్టీ పనికే, అఫీషియల్గా మీరు కాగితం మీద ఏం చూపెట్టారో దానికి మించి నేను చేయను అనే సిన్సియర్ పీపుల్ ఎవరైనా ఉండి ఉంటే వారిని మటుకు తప్పకుండా వారిని గౌరవిస్తామని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న స్పష్టంగా చెప్పడం జరిగింది. డెఫినెట్గా మరి వారి మన్ననలు అందుకున్న వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఉంటుంది. లేని వాళ్ళకి రాబోయే రోజుల్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పట్టిన పట్టబోయే గతే పడుతుందని చెప్పి విజ్ఞులైన వాలంటీర్లకి నా విజ్ఞప్తి. దయచేసి వీళ్ళ వలలో చిక్కొద్దు అని నా విన్నపము. రేపు పదకొండవ తారీఖు నుంచి నారా లోకేష్ గారు చేపట్టిన శంఖారావం కార్యక్రమం, మరి గతంలో కొన్ని సంఘటనల దృష్ట్యా ఆయన కొన్ని ప్రాంతాలని ఆయన యువగళంలో తిరగలేని ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నీ నారా లోకేష్ గారు తన శంఖారావం కార్యక్రమం ద్వారా రేపు శ్రీకాకుళంలో ఆయన ప్రారంభించబోతున్నారు. ఆ శంఖారావం యాత్ర అద్వితీయమైన విజయం. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు ఓపెన్గా బయటకు వస్తున్నారు గతంలో కన్నా ధైర్యంగా. యువగళాన్ని మించి ఈ శంఖారావం కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా అద్వితీయమైన ఆదరణ, గతంలో ఉన్న ఆదరణ కన్నా మించిన ఆదరణతో ఆయన ముందుకెళ్తారని చెప్పి, వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ.